AP10 news కి స్వాగతం. నేను సుమలత. గంగ పుత్రులైన మత్స్యకారులకు అవసరమైన జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ నిర్మిస్తూ వారికి సేవ చేసుకునే భాగ్యం కలగడం నా అదృష్టమని కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య క్రిష్ణారెడ్డి అన్నారు. శుక్రవారం బోగోలు మండలం పాత బంగారుపాలెం, అలిచర్ల బంగారుపాలెం, పాత కరపాలెం గ్రామాలకు చెందిన మత్స్యకార నేతలు అక్కడి స్థానికుల ముసునూరులోని టీడీపీ కార్యాలయంకు వచ్చి అభినందనలు తెలిపారు. పాత కరపాలెం గ్రామానికి చెందిన వైసీపీ వార్డు మెంబర్ కొండూరు మురళి తెలుగుదేశం పార్టీలో చేరారు.
ఆయనకు కృష్ణారెడ్డి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ మత్స్యకారులతో బంధుత్వం, బాంధవ్యం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత జువ్వలదిన్నె గ్రామం నుండి ప్రారంభమైనవేని తెలిపారు. కల్మషం లేని నిజాయితీ గల ధైర్యవంతులు మత్స్యకారులని అన్నారు. తమ కష్టాన్ని నమ్ముకుని జీవిస్తూ మత్స్య సంపదను అందిస్తున్న నిజమైన హీరోలని వారిని కొనియాడారు. చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసి దాదాపు 300 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న హెర్బర్కి నేటికి విద్యుత్, మంచినీరు, రోడ్డు మార్గాల వంటి మౌలిక వసతుల ఏర్పాటుకు ఈ వైసీపీ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవడం లేదన్నారు. పైగా రాజకీయ కారణాలతో బిల్లులు నిలిపివేసి ఇబ్బందులకు గురి చేశారని వివరించారు. సమగ్రంగా పూర్తయితే స్థానికంగా వందల కోట్ల రూపాయల వ్యాపారం, మత్స్యకార యువతకు ఉపాధి కల్పన జరుగుతుందన్నారు. రానున్న చంద్రబాబు ప్రభుత్వంలో హార్బర్ను సకల వసతులతో అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడిని, కావలి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించుకోవాలన్నారు. ఆశీస్సులు అందజేయడానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. కావ్యకృష్ణారెడ్డిని ఎమ్మెల్యే చేసుకునేందుకు తామంత స్వచ్ఛందంగా పనిచేస్తామని స్పష్టం చేశారు. కావ్యను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కావలి రూరల్ మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, రాష్ట్ర మత్స్యకార సాధికార సమితి మెంబర్ సోమయ్య గారి రమణ, బోగోలు మండల బీసీసీఎల్ నాయకులు వావిల శ్రీనివాసులు, కుర్రు కొండయ్య, కడియాల గోవింద్, చిన్నెంగారి శేఖర్, ప్రళయ కావేరి మస్తాన్, వావిల చిన్న వెంకటేశ్వర్లు, కోడూరు రామారావు, చిన్నిబాబు, వావిల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ.
జువ్వలదిన్నె గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఆచంట బంగారుపాలెం, పాత బంగారుపాలెం, పాత కడపాలానికి సంబంధించినటువంటి పెద్ద కాపులు, కాపులు అందరూ కూడా, గ్రామ పెద్దలందరూ కూడా నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ పంచాయతీకి నాకు ఒక అవినాభావ సంబంధం ఏర్పడింది. బహుశా మత్స్యకార కుటుంబాల్లో మొట్టమొదటి నాకు బంధుత్వం, బాంధవ్యం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనేది మొట్టమొదటి మన జువ్వలదిన్నె గ్రామంలో నాకు ప్రారంభమైంది. మీరందరూ కూడా గంగపుత్రులు. గంగాదేవి యొక్క దీవెనలతో ఈ రోజున మీరు జీవిస్తున్నటువంటి వ్యక్తులు. మీకు సేవ చేసే భాగ్యం బహుశా దేవుడు నాకు ఇచ్చాడు. అందుకనే మీ అందరికీ సంబంధించినటువంటి ఫిషింగ్ హార్బర్ని కట్టే భాగ్యం నాకు ఇచ్చాడు. అంటే దేవుడు ఎప్పుడూ నాకు రాసి పెట్టున్నాడు, మత్స్యకార గ్రామాలకి సేవ చేయాలి, మత్స్యకారులు కల్మషం లేని వ్యక్తులు, నిజాయితీ పరులు, ఎవరి మీద ఆధారపడే మనస్తత్వం కాదు, ధైర్యవంతులు, కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు, సముద్రంలో కనుచూపు మేరలో ఎవరు కనిపించకుండా ఒంటరిగా బతికి ప్రజలందరికీ, గట్టు నుండి ప్రజలందరికీ ఆహారాన్ని అందించేవాళ్ళు. అంటే వ్యవసాయదారులు అన్నం పెడుతున్నారంటే మీరు ఈరోజు కొంత సంపదని ప్రజలకి అన్నం పెడుతున్నటువంటి వ్యక్తులు మీరందరూ కూడా.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.